హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో రెగ్యులర్గా వేసుకునే పునుగులు కాకుండా డిఫరెంట్గా టేస్టీగా వేసుకునే స్పెషల్ పునుగుల రెసిపీ చూపించబోతున్నాను. ఈ పునుగులు తయారు చేసుకోవడం కోసం మనకి దోసపిండి కానీ, ఇడ్లీ పిండి కానీ, లేదా బియ్యం రవ్వ లేదా బొంబాయి రవ్వ కానీ అవసరం ఉండదు. మూడు రకాల పప్పులతో ఈజీగా చేసుకునే ఈ పునుగులు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఈ పునుగులు తయారు చేసుకోవడం కోసం ఒక బౌల్ తీసుకొని దానిలో ఒక కప్పు మినపగుళ్ళని వేసుకోవాలి. మనము ఏ కప్పుతో అయితే మినపగుళ్ళు తీసుకున్నామో అదే కప్పులో హాఫ్ పెసరపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. మీరు పొట్టు ఉన్న పెసరపప్పు అయినా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ దీనిలోనే అదే కప్పుతో మనం ఒక పావు కప్పు శనగపప్పుని యాడ్ చేసుకోవాలి. మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే నైట్ అయినా నానబెట్టుకోవచ్చు. అదే ఈవినింగ్ చేయాలనుకుంటే ఒక టూ టు త్రీ అవర్స్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఈ పప్పులన్నింటిని ఒకసారి కలుపుకొని రెండుసార్లు వాటర్తో శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా పప్పుని వాటర్తో కడుక్కున్న తర్వాత వీటిలో తగినన్ని వాటర్ పోసుకొని ఒక మూడు గంటలు నానబెట్టుకోవాలి. ఇక్కడ నేనైతే బ్రేక్ఫాస్ట్ కోసం నానబెట్టుకుంటున్నాను, అందువల్ల ఓవర్ నైట్ నానబెట్టుకున్నాను. మీరు స్నాక్ కోసం అయితే కనుక ఆఫ్టర్నూన్ నానబెట్టుకున్నా సరిపోతుంది. ఒక త్రీ అవర్స్ నానిన తర్వాత మళ్ళీ ఒకసారి కడుక్కొని ఇలా వాటర్ తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకోవడం కోసం ఒక మిక్సర్ జార్ తీసుకుని దానిలోకి పప్పుని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మీరు పప్పుని మిక్సీ జార్లోకి బదులు గ్రైండర్లో అయినా వేసుకోవచ్చు. మిక్సీలో వేసుకున్నా కానీ పునుగులు చాలా సాఫ్ట్గానే వస్తాయి. ఇప్పుడు దీనిలో ఒక రెండు మూడు పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువ వాటర్ యాడ్ చేసుకుంటే పలచగా అయిపోతుంది పిండి. ఇప్పుడు ఈ పప్పుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పిండి కొంచెం పలచన అయింది, మీరైతే ఇంకొంచెం గట్టిగానే గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండి మనము పులవబెట్టాల్సిన అవసరం లేదండి. ఒకసారి చేత్తో బాగా మిక్స్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీనిలో ఒక ఉల్లిపాయను సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. అలాగే ఇంకొక రెండు పచ్చిమిర్చిని కూడా ఇలా సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. మీరు కావాలంటే జీలకర్ర, కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే కొత్తిమీరని కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పిండిని చేత్తో ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా పిండి కలుపుకున్న తర్వాత వీటిని ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకుని దానిలో డీప్ ఫ్రై కోసం ఆయిల్ని పోసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత మీకు కావాల్సిన సైజులో పునుగుల్ని వేసుకోవాలి. పునుగులు వేయగానే ఆయిల్ బాగా కాగి ఉండి ఇలా పైకి తేలుతాయి. మీకు ఆయిల్కి సరిపడిన పునుగులు వేసుకొని వెంటనే కదిలించకుండా ఇలా అన్నీ పైకి తేలిన తర్వాత ఇలా గెరటితో కదుపుకుంటూ ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. నేను కూడా ఫస్ట్ టైమే ట్రై చేశానండి పునుగులు. పిండి పులవకపోతే పునుగులు గట్టిగా వస్తాయేమో అనుకున్నా, అలా ఏం లేదండి. పునుగులు అయితే చాలా సాఫ్ట్గా మెత్తగా వచ్చాయి. మీకు కొంచెం క్రిస్పీగా కావాలనుకుంటే పిండిని మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్స్ గ్రైండ్ చేసుకొని కొన్ని శనగపప్పును కూడా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా రెండు వైపులా బాగా ఈవెన్గా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుంచి ఇలా బుడగలు మొత్తం తగ్గిపోయిన తర్వాత పునుగుల్ని మనం ఆయిల్ నుంచి తీసి వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలాగే మిగిలిన పిండితో కూడా పునుగులు ప్రిపేర్ చేసుకొని వేడివేడిగా అల్లం చట్నీతో కానీ లేదా పల్లీ చట్నీతో కానీ తింటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా టేస్టీగా పప్పులతో పునుగులు ఎలా తయారు చేసుకోవాలో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని రెసిపీ అప్డేట్స్ నోటిఫికేషన్ మీకు రావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.